ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము మంచి సమరయుడు అనే అంశము గురించి కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాము. మరి యేసుక్రీస్తును ఒక ధర్మశాస్త్రోపదేశకుడు, బోధకుడా, మరి నిత్య జీవమును పొందుటకు మరి నేనేమి చేయవలనని అడిగినప్పుడు మరి ఆయన ధర్మశాస్త్రం అంతటికీ ప్రధానమైన రెండు ఆజ్ఞలను పాటించవలనని చెప్పి ఉన్నాడు. ఒకటి దేవుణ్ణి ప్రేమించుట, రెండవది మరి పొరుగువారిని ప్రేమించుట అని చెప్పినప్పుడు మరి ఆ ధర్మశాస్త్ర ఉపదేశకుడు మరి నా పొరుగువాడు ఎవడు అని చెప్పిన అని అడిగినప్పుడు మరి ఒక మంచి పొరుగువానిగా మరి మానవుని పాపముల నుండి రక్షి రక్షి రక్షించుటకు మరి దేవుడు ఈ లోకమునకు వచ్చినటువంటి యేసుక్రీస్తుల వారు ఒక మంచి పొరుగువానిగా ఉన్నట్లుగా మరి ఒక ఉపమానము చెప్పినట్లుగా మరి ఇక్కడ ఒక మంచి సమరయుని గురించి ఒక ఉపమానం చెప్పినట్లుగా లేఖనములలో మమ మనం గమనించవచ్చు. లూకా సువార్త పదవ అధ్యాయము మరి ఇరవై ఐదవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు మరి ఈ ఈ ఉపమానం ఉన్నట్లుగా మనము గ్రహించవచ్చు. ఒక మనుషుడు మరి యెరూషలేము నుండి మరి యెరికో పట్టణమునకు దిగి దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను అనుంది. మరి యెరూషలేము నుండి ఎరి యెరికో పట్టణమునకు మరి ఇరవై మైళ్ళ దూరము. మరి దీనికి రక్తపు త్రోవ అని పేరు. ఇది దిగుడు మార్గము మరియు బందిపోటు దొంగలకు పేరుగాంచిన మార్గము. మరి ఉపమానములో చెప్పబడిన మనుషుడు మరి యెరూషలేము నుండి ఎరికోకు వెళ్ళుచుండునన్న మాటకు మానవుడు మరి దేవుని సన్నిధిని వదిలి మరి లోకం వైపుకు వెళ్ళుచున్నాడన్న సత్యమును సూచిస్తూ ఉన్నది. మరి ఆ మనుషుడు మరి దొంగల చేతికి చిక్కి దోచుకొనబడి కొట్టబడి మరి కొన ప్రాణముతో విడవబడిన మాటకు అర్థము మరి మానవుడు సాతాను చేత మరి లోక సాతాను చేత లో లోక పాపములోకి నడిపింపబడి మరి నాశనం వైపుకు తీసుకువెళ్ళ తీసుకువెళ్ళబడుచున్నాడని మరి తెలియజేయబడుచున్నది. మరి మీరు మీ అపరాధము చేత పాపముల చేతను చచ్చిన వారై ఉండెను అని మరి ఎఫెసీ పత్రికలో పేర్కొనబడినట్లుగా మరి చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు మరి యేసుక్రీస్తుల వారు ఈ లోకమునకు వచ్చి మరి తన రక్తముని ఇచ్చి మరి ఈ లోకం మనుషులను మరి పాపము నుండి విడుదల చేసినట్లుగా ఉంది. మరి వస్త్రహీనుడై మరి గాయపడిన ఈ మనిషిని మరి యాజకుడు మరి లేవీయుడు చూచి మరి సహాయము చేయకుండా వెళ్ళినట్లుగా ఉంది. మరి యాజకుడనగా మరి దేవుని ధర్మశాస్త్ర విధులను మరి ఇశ్రాయేలీయులకు బోధించువాడు. అదే విధముగా మరి ఇశ్రాయేలీయుల పక్షముగా బలులు అర్పించువాడు. మరి లేవీయుడనగా మరి యాజకునికి బలులు అర్పించుట విషయంలో మరి సహాయం చేయువాడు మరియు మందిరమును కాయువాడు. వీరిరువురు కూడా మరి పర పరదేశులను ఆచ ఆదరించవలననే ఆజ్ఞను కలిగి ఉన్నారు. అయినప్పటికీ మరి పరదేశులను మరి ఆ వారిని ఆదరించకుండా మరి వారిని చూచి మరి ఆ గాయపడినటువంటి వ్యక్తిని చూసి వెళ్ళిపోయినట్లుగా ఉంది. అయితే ఒక సమరయుడు ఆ దారిన వెళుతూ మరి గాయపడినటువంటి అతని మీద జాలిపడి అతనికి సహాయము చేసెను అనుంది. మరి ఈ సమరయుడు మరి ఈ సమరయుడిని చూస్తే మరి యేసుక్రీస్తును యేసుక్రీస్తును మరి సూచి సూచిస్తున్నట్లుగా ఉంది. మరి సమరయులను మరి యూదులు మరి హీనంగా చూసేవారు. యేసుక్రీస్తుల వారు కూడా మరి ఈ లోకంలోనికి వచ్చినప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి యూదులు మరి యేసుక్రీస్తును ఆయన ప్రేమను గుర్తించలేకుండా ఉన్నారు. మరి ఉపమానంలో చెప్పినటువంటి మరి సమరయుడు గాయపడినటువంటి మనిషిని దగ్గరికి పోయి నూనెను ద్రాక్షరసమును పోసి మరి అతని గాయమును గాయమును కట్టి మరి పూటకూల వాని ఇంటికి అతనిని తీసుకొని వెళ్ళునను మాటకు అర్థము మరి యేసుక్రీస్తు యేసుక్రీస్తుల వారు మానవుని పాపము తన రక్తముతో అంటే మరి ద్రాక్షారసముతో మరి కడిగి అంటే మరి మనము మరి ద్రాక్షారసము తీసుకొనినప్పుడు మరి ఆయన మన పాపములను కడిగినట్లుగా ఉన్నది. మరి పరిశుద్ధాత్మ అభిషేకము అంటే మరి నూనె రాచినట్లుగా మరి ఉన్నది. మానవుని పాపము తన రక్తము తో మరి కడిగి పరిశుద్ధాత్మాభిషేకము అంటే మరి నూనె ఇచ్చి మరి సంఘము అంటే మరి పూటకూళ్ళ వాని యొద్దకు అంటే మరి సంఘము యొద్దకు పంపినట్లుగా ఉంది. ఒక మంచి సమరయుడిగా ఈ లోకమునకు వచ్చి మరి పాపములో నశిస్తున్నటువంటి మానవులందరి కొరకు మరి తన తాను బలిగా అర్పించుకొని క్రీస్తు మన పట్ల కని కనపరిచినటువంటి ఈ ప్రేమను మరి మన మనము కూడా మరి ఇతరులకు కనపరచవలనని సత్యమును మరి ఉపమానము ద్వారా మరి తెలియజేయబడుతున్నది. మరి ఈ మంచి సమరయుడు మరి యేసుక్రీస్తుల వారికి మరి మాదిరికరముగా ఉంది. అలాంటి మరి మాదిరికరమైనటువంటి జీవితము మనము కూడా కలిగి ఉండాలని మరి యేసుక్రీస్తుల వారు ఈ ఉపమానము చెప్పి మరి ఆ ధర్మశాస్త్ర ఉపదేశకునికి మరి నీ పొరుగు వారిని ప్రేమించవలననే దాని గురించి మరి ఉపమానము చెప్పినట్లుగా ఉంది. మరి కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.